Hi friends, welcome to our channel. ఇక కమల్ శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ ఉంటున్న ఇంటికి వెళ్ళి, అన్నయ్య అమ్మ ఏంటిదంతా కూడా, ఎలాంటి ఇంట్లో ఉండేవాళ్ళు, రాజభవనం లాంటి ఇంటిని వదిలేసి ఈ చిన్న ఇరుకు ఇంట్లో మీరు ఉండటం నాకు అస్సలు నచ్చటం లేదు. అయిపోయిందేదో అయిపోయింది, పదమ్మా వెళ్ళిపోదాం. ఇంకా ఏంటన్నయ్య చూస్తున్నావు, పదన్నయ్య వెళ్ళిపోదాం అని చెప్పేసి కమల్ ఒక పక్క, శ్రీకర్ ఒక పక్క రిక్వెస్ట్ చేస్తూనే ఉంటారు. ఒక్కసారిగా అక్షయ్ కోపంతో రగిలిపోతూ, ఏ ఆపండ్రా మీ మాటలు చాలు, ఎందుకొచ్చారు ఇక్కడికి, మా మనశ్శాంతి లేకోకుండా చేయటానికి వచ్చారా, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పేసి ఇక వాళ్ళ మీద కూడా అక్షయ్ విరుచుకుపడటంతో ఎదురుగా ఉన్న అవని ఇంట్లోకైతే వెళ్తారు. ఇక మొత్తం అంతా మాట్లాడుకున్న తర్వాత ఎక్కడో ఉండి ఇబ్బంది పడే కన్నా అవని వదిన కళ్ళ ముందు ఉంటే అమ్మ అన్నయ్య సేఫ్గా ఉంటారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇక వాళ్ళు ఎంత కాదనుకున్నా మన మనుషులే కాబట్టి అవని వదిన వాళ్ళని పూలల్లో పెట్టుకొని చూసుకుంటుంది, నాకు నమ్మకం కుదిరింది అని చెప్పేసేసి ఇక వీళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక వెంటనే శ్రీకర్ కూడా, వదిన నాన్న అన్నయ్య చేత ఆఫీస్లో డీలర్స్ సైన్ చేయించారు కదా, ఆ డీలర్స్ ఎవరు, ఎందుకు ఇదంతా చేశారు, వాళ్ళ వెనకాతల ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ తెలుసుకుని తీరుతాను నాన్న అని అనగానే, అన్నయ్య వాళ్ళెవరో తెలిస్తే తిట్టడం కొట్టడం కాదు, వాళ్ళను గోతులో పాతేసేస్తాను అని చెప్పేసి కమల్ కూడా అంటూ ఉంటే, కన్నయ్య ఈ కోపమే తగ్గించుకో కన్నయ్య అని అనగానే, సరే వదిన, ఇక అక్కడ మా కోసం ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చేసిన పని ఎంతవరకు వచ్చిందో చూడాలి, వస్తాం అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా బయటకైతే వచ్చేస్తారు. ఒరే కమల్ ఒక్క నిమిషం ఆగరా, ఇప్పుడు మనం వెళ్ళిన తర్వాత అమ్మ నాన్న వాళ్ళు అవని వదిన ఇంటి ఎదురుగానే ఉంటున్నారు అని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వాళ్ళకి చెప్పకూడదు అని అనగానే, ఎందుకన్నయ్యా అని కమల్ అడగంగానే, ఎందుకా మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం, కొత్త ప్రాబ్లం వచ్చిందనుకో, ఇక అవని వదిన ఇంటి ముందు నుంచి కూడా ఇక అన్నయ్య అమ్మ వెళ్ళిపోయే అవకాశం ఉంది, అందుకోసమే మనకి తెలియనట్టుగానే ఉందాం అని అనగానే, సరే అన్నయ్య ఈ విషయం పల్లవికి నేను చెప్పను, శ్రీయా వదినకు నువ్వు చెప్పొద్దు, పద వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక భోజనం తిందామని చూసేసరికి ఇక ఉప్పులు కారాలు ఎక్కువ ఎక్కువ వేసేస్తుంది కదా శ్రీయ. ఇదంతా చూసిన తర్వాత నాకు వంట రాదు, అందుకోసమే ఈ రకంగా వచ్చింది, రేపటి నుంచి పల్లవి సిస్ని చేయమని చెప్పండి అని అనగానే, అమ్మ పల్లవి శ్రియా వదిన చేసిన వంటలు తినలేకపోతున్నాం కావని రేపటి నుంచి నువ్వే వంట చేయి అని అనగానే, వసే శ్రియా కావాలని నన్ను ఇరికించావు కదే నువ్వు, చెప్తా రేపొద్దున్న వంట చేసి మేమందరం మంచిగా తిని నీ ఒక్కదానికి మాత్రమే ఉప్పు కారం వేసి పెట్టకపోతే నా పేరు పల్లవే కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ మన ఆరాధ్య పాప వెళ్ళి మొత్తానికి వాళ్ళకు భోజనం తినిపిస్తుంది కదా, ఇదంతా కూడా అవని ప్లానే, చిన్నపిల్లని అడ్డు పెట్టుకొని భోజనం తినిపించింది అని అక్షయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మావయ్య నాకు తెలుసు ఆరాధ్య వెళ్తే భోజనం తింటారు కదా, వాళ్ళు తృప్తిగా తిన్నారు మావయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అనగానే, పోనీలేనమ్మా ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, వాళ్ళు తింటారో తినవో అని కంగారు పడ్డావు, నువ్వేనా భోజనం చెయ్యమ్మా అని అనగానే ఇప్పుడు నేను కూడా సంతోషంగా తింటాను మావయ్య గారు అని చెప్పేసి అవని కూడా భోజనం చేస్తుంది. ఈ లోపల కోపంతో రగిలిపోతున్న అక్షయ్ ఇక మార్నింగే రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వెళ్తాడు. ఇక వెంటనే చూడండి, ఇక మేము ముగ్గురం అన్నం తిన్నాం, ఈ ఇంట్లో అవని మాకు భోజనం పంపించింది, అందుకోసమే ఇంకెప్పుడు పంపించకుండా ఉండటానికి చెప్తున్నాను, మేము భోజనం ఏమీ ఫ్రీగా తినాల్సిన అవసరం ఏమీ లేదు, ఇదిగోండి డబ్బులు, ముగ్గురం తిన్నాం 300 రూపాయలు అని చెప్పేసి డబ్బులను తీసుకోకపోతే అక్కడ పెట్టేసి కోపంతో వెళ్ళిపోతాడు అక్షయ్. ఇక వీడికి అహంకారం ఎప్పుడైతే తగ్గుతుందో పక్కన ఉన్న వాళ్ళ విలువ అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ ఈడు ఎప్పుడు మారుతాడో అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అవని, మావయ్య గారు ఇక నేను జాబ్ వచ్చింది కదా, మళ్ళీ ఆ బొకే వాళ్ళది, నేను అక్కడికి వెళ్ళొస్తాను అని అనగానే అలాగేనమ్మా అని చెప్పేసి అనగానే ఇక అక్షయ్ కూడా ఇంటర్వ్యూకి అయితే వెళ్తాడు. అక్షయ్ ఏ ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పటికీ కూడా చక్రధర్ అక్షయ్ వస్తాడు, అవమానించండి, నవ్వుల పాలు చెయ్యండి, ఇంటర్వ్యూలు చెయ్యండి, చివరాఖరికి జాబ్ ఇవ్వనని చెప్పండి అని చెప్పేసి అక్షయ్ ఎక్కడికి వెళ్తే అక్కడ నలుగురిలోనూ కూడా అవమానం పొందేటట్టు కోపంతో ఇక కంగారుతోటి సంతకాలు చేసేస్తే మీ కంపెనీనే కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు ఎవరి కంపెనీని కొలాప్స్ చేయడానికి జాబ్ గురించి వస్తున్నారు? ఈ రకంగానే ఇక వెనక ముందు ఆలోచించకుండా కోపంలో ఇక్కడ కూడా ఏదైనా ఫైల్ మీద సైన్ చేసేసి ముందుకు తీసుకొని వెళ్తే మా కంపెనీ కూడా మూసుకోవాలా అని చెప్పేసి నవ్వుతూ ఇక అక్షయ్ని ఎంతగానో అవమానిస్తూ ఉంటారు. ప్రతి ఇంటర్వ్యూకి నుంచి బయటకు వచ్చిన అక్షయ్ ఎంతో బాధతో తిరిగి వెళ్ళిపోవటం చక్రధర్ చూసి, ఇది కదా నాకు కావాల్సింది, ఎలా ఉండేవాణ్ణి ఏ స్థాయికి తీసుకొని వచ్చానో అని చెప్పేసి చక్రధర్ చాలా సంతోషపడిపోతాడు. ఇక వెంటనే డీలర్స్కి అయితే కాల్ చేస్తాడు. చూడండి, మీరు నటించి బాగా ఒకే ఒక సైన్ చేయించారు, ఆ సైన్తో అక్షయ్ ఇప్పుడు ఇంటర్వ్యూల కోసం రోడ్ల మీద తిరుగుతున్నాడు, ఇది చూస్తుంటుంటే చాలా సంతోషంగా ఉంది, ఈ ఆనందాన్ని నేను ఊరికే ఎలా చేసుకుంటాను, కాబట్టి ఈవినింగ్ మీరు మన దగ్గరికి వచ్చేసేయండి, హ్యాపీగా మనం ఎంజాయ్ చేసి పార్టీ జరుపుకుందాం అని చెప్పేసి మాట్లాడటంతో ఓకే సార్ అలాగే వచ్చేద్దాం, పార్టీ చేసుకుందాం అని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరకైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా శ్రీకర్ చాలా తెలివితేటలతోటి ఏదో లూపి ఉంది, అసలు వాళ్ళు ఎవరు, ఎందుకని అన్నయ్యతో అంత త్వరగా కంగారు పెట్టి సంతకం చేయించారో వాళ్ళెవరో తెలుసుకోవాలని చెప్పేసి శ్రీకర్ ఆ పనిలోనే ఉంటాడు. వాళ్ళెవరో తెలుసుకుంటాడు. వాళ్ళిద్దరు లొకేషన్స్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ ఎటు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇక మొత్తానికి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ టైంకి ఎక్కడ ఉంటారు సార్, వాళ్ళు బార్ అండ్ రెస్టారెంట్లోనే ఉంటారు అని శ్రీకర్కి ఇక తెలిసిన వాళ్ళు చెప్పటంతో ఇక బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్తాడు. బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చక్రధర్ తోటి చక్కగా ఒకరికొకరు ఐఫైలు ఇచ్చుకుంటూ నవ్వుకుంటూ అక్షయ్కి జరిగిన ఘోర అవమానాన్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుకుంటూ ఉండటంతో ఇక వెంటనే శ్రీకర్ అక్షయ్కైతే కాల్ చేస్తాడు. ఇక వెంటనే ఇదేంటిది, నాకు అక్షయ్ కాల్ చేస్తున్నాడు, శ్రీకర్ కాల్ చేస్తున్నాడు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లిఫ్ట్ చేయను అని చెప్పేసి కోపంతో ఉంటాడు. మరో పక్క ఇదేంటిది, అన్నయ్య మంచి అవసరానికి టైం ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే అవనీకి అయితే కాల్ చేస్తాడు. హలో శ్రీకర్ చెప్పు అని అనగానే, వదిన అన్నయ్యకి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, అర్జెంటుగా నువ్వు అన్నయ్యని తీసుకొని నేను ఒక ప్లేస్ చెప్తాను, ఆ ప్లేస్కి వచ్చేసేయండి, ఈ విషయం మరెవ్వరికీ చెప్పొద్దు అని అనగానే, అవునా సరే అయితే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి, ఏవండి మీ కోపం, మీ ఆవేశం, మీ పట్టుదల అంతా అంతేనా? శ్రీకర్ ఏ అవసరంలో ఉన్నాడో, ఎందుకు ఫోన్ చేస్తున్నాడో తెలుసుకోకుండా ఫోన్ కట్ చేయటం ఏంటండి అని అనగానే, వాడి అవసరాలు తీర్చడానికి నువ్వున్నావు కదా, నిన్ను పక్కన పెట్టేసి నాకెందుకు ఫోన్ చేస్తాడు అని అనగానే, అదంతా సరేనండి, శ్రీకర్ ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అది కూడా బిజినెస్ గురించి అని అన్నాడు, మన ఇద్దరిని అర్జెంటుగా రమ్మన్నాడు, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇక వెంటనే అనగానే సరే అయితే అని చెప్పేసి బిజినెస్ గురించి అంటుందని అక్షయ్ మన అవనితో పాటు మొత్తానికి ఇద్దరు అయితే ఆటోలో వెళ్తారు. వచ్చేసారా అన్నయ్య, రండి రండి అని చెప్పేసి, చూడండి నీతో తొందరగా వెనక ముందు ఆలోచించుకోకుండా కంగారు పెట్టించి సంతకం చేయించిన డీలర్స్ వాళ్ళేనా అని అనగానే, అవునరా శ్రీకర్ వాళ్ళే, ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు అని అనగానే, వాళ్ళ గురించి ఎందుకా, వాళ్ళు ఎవరితో కలిపి చీట్ చేసుకొని తాగుతున్నారో ఒక్కసారి చూడన్నయ్యా అని అనగానే పక్కనే చక్రధర్ అయితే కనిపిస్తాడు. ఇదేంటిది, వాళ్ళతో అంత నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ డ్రింక్ తాగుతున్నాడు చక్రధర్ మావయ్య అని అనగానే, చూసావా అన్నయ్య, ఇక ఇదంతా కూడా చక్రధర్ మావయ్య అసలు స్వరూపం అని అనగానే, నమ్మలేకపోతున్నాను నేను, ఆ చక్రధర్ ఇంత మనల్ని మోసం చేస్తాడా, కంపెనీ మొత్తాన్ని రోడ్డున పడేటట్టు చేస్తాడా అని చెప్పేసేసి అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అన్నయ్య నువ్వు కర్చీఫ్ని ముఖానికి కట్టుకో, మనం కూడా ఆ పక్కన టేబుల్ మీద కూర్చుందాం, ఆ పక్కన టేబుల్ మీద కూర్చుంటే వాళ్ళు ఇదంతా ఎందుకు చేశారో ఇదంతా కూడా తెలుస్తుంది. రేపొద్దున్న కోర్టులో సాక్ష్యానికి ఇక వీడియోని రికార్డ్ చేసి మరీ ఉంచుతాను. మన ముగ్గురం ముఖానికి కర్చీఫ్ కట్టుకొని వాళ్ళకి కనబడుకోకుండా వాళ్ళ బ్యాక్ టేబుల్ దగ్గరే కూర్చుందాం, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళు ముగ్గురు కూడా లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే శ్రీకర్ మొబైల్ని ఆన్ చేసి వాటర్ బాటిల్ దగ్గర పెడతాడు స్టాండ్గా నుంచున్నట్టు. మొత్తానికి వాళ్ళు మాట్లాడుకున్నది, ముగ్గురు కూడా కలిసి గుమ్మక్కయినది అంతా కూడా వీడియో క్యాప్చర్ అయితే అవుతూ ఉంటుంది. ఇక వెంటనే తాటి చెత్తంత ఎదిగాడు అక్షయ్. కానీ మీరు నిమిషాల్లో సైన్ చేయంగానే వెనక ముందు ఆలోచించకుండా సైన్ చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అనగానే, సార్ ఆ రోజు పక్కన వాళ్ళ వైఫ్ ఉంది సార్, వాళ్ళ వైఫ్కి అనుమానం వచ్చింది, వద్దండి ఆలోచించండి అనింది, కానీ మనోడు ఆలోచించలేదు, ఇక రోడ్డును పడాలని రాసిపెట్టుంది అని అనగానే, ఏదైతే ఏమి నేను చెప్పినట్టుగా మీరు చేశారు, ఆ రోజు మీకు 50 అమౌంట్ అయితే ఇచ్చాను, మిగతా 50 అమౌంట్ ఇప్పుడు మీకు ఇచ్చేస్తున్నాను, అక్షయ్ని రోడ్డున పడేసినందుకు ఈ డబ్బుతోటి ఎంజాయ్ చేసుకోండి, పండగ చేసుకోండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా రికార్డ్ అయిన తర్వాత అక్షయ్కి కోపం వస్తూ ఉంటుంది. ఏవండి వద్దండి అని అంటూ ఉంటే, లేదు అవని, వాడు నన్ను ఇంత మోసం చేస్తాడా అని శ్రీకర్ మొత్తం అంతా కూడా వీడియో క్యాప్చర్ అయిన తర్వాత ఇక వెంటనే చక్రధర్ అయితే చంప పగల కొడుతూ ఉంటాడు. చక్రధర్ చంప పగల కొట్టేసేసి ఇక వాళ్ళని కూడా పట్టుకుంటాడు. ఇక వాళ్ళని కూడా పట్టుకొని, ఏంట్రా మా ఇంట్లో ఉంటూ మా అమ్మల్నే మోసం చేస్తావా, నిన్ను వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే రండిరా రండి అని చెప్పేసి ఇక వెంటనే ఇంటి దగ్గరకైతే తీసుకుని వస్తారు. ఒక పక్క రాజేంద్ర ప్రసాద్, ఒక పక్క పార్వతి, వీళ్ళందరూ కూడా అక్షయున్ను అవని ఇక బయటికి వెళ్ళారు, ఎందుకో కంగారుగా ఉంది అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చేసరికి అక్షయ్ అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి లాక్కుని తీసుకొని వచ్చేస్తాడు. నాన్న, మన కంపెనీ ఈరోజు రోడ్డును పట్టడానికి కారణం నేను చేసిన తప్పే అవ్వచ్చు, కానీ నేను తెలుసో తెలియకో సైన్ చేసేసాను. ఆ సైన్ పెట్టినట్టు ప్రేరేపించింది ఈ ఇద్దరు డీలర్సే, కానీ వీళ్ళ ఇద్దరి వెనకాతల ఉన్నది మాత్రం వీడే వీడే, వీడిని మేనమామ అని పిలవటానికి కూడా చాలా సిగ్గుపడుతున్నాను అని చెప్పేసేసి ఇక చక్రధర్ని అయితే చూపిస్తాడు. పార్వతి ఒక పక్క, అక్షయ్ ఇక మన రాజేంద్ర ప్రసాద్ ఒక పక్క షాక్కి అయితే గురి అవుతారు. ఇదిలా ఉండగా మన పార్వతి వచ్చేసేసి, ఒరే కమల్, మీ అన్నయ్య మీ వదిన బయటకు వెళ్ళారా, ఇప్పటిదాకా రాలేదు, భయంగా ఉంది అని కమల్ వాళ్ళకి కాల్ చేస్తుంది కదా. ఇక వెంటనే కమల్ వాళ్ళు కూడా వచ్చారా రాలేదా అని చెప్పేసి నాకు కంగారుగా ఉంది, పదన్నయ్య వెళ్దాం అని అంటూ ఉండగా నేను కూడా వస్తాను అని అనగానే నువ్వు రావటానికి వీల్లేదు అని అంటున్నప్పటికీ కూడా నేను అత్తయ్యని చూడాలనుకుంటున్నాను, అత్తయ్య మీద నాకు చాలా బెంగగా ఉంది, నేను కూడా వస్తాను అని చెప్పేసేసి వాళ్ళతో పాటు పల్లవి కూడా బయలుదేరి అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే పల్లవి కూడా రావటంతో ఇక వెంటనే మొత్తానికి కమల్ అక్కడ జరుగుతుందో తెలుసుకుంటాడు కదా, పల్లవి చెంప పగల కొడతాడు. ఏంటే మీ నాన్న నువ్వు చేతులు కలిపి ఇంత ఇది చేస్తారా? మా కుటుంబాన్ని రోడ్డున పడేస్తారా? ఈ ఇంట్లో నమ్మినట్టు కోడలుగా నటిస్తూ మమ్మల్ని ఇంత మోసం చేస్తారా మీరు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బావా నాకేం తెలియదు బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూతురు కాపురం పాడైపోతుంది. కూతురు జీవితంలో కూతుర్ని కూడా ఇంటి నుంచి గెంటేస్తే ఇక జీవితంలో ఈ ఇంట్లోకి సంబంధించినవి ఏమీ కూడా మేము చెయ్యలేమని చెప్పేసి ఇక వెంటనే చక్రధర్, ఏయ్ అల్లుడు, నేను చేసిన తప్పుకి మా అమ్మాయిని అంటావేంటి అని అనగానే, ఏ మీ తండ్రి కూతుర్లకి ఏది తెలియకోకుండానే జరుగుతుందా అని అంటూ ఉంటే, నువ్వెలా అయితే పిచ్చివాళ్లాగా ఉన్నావో నా కూతురు కూడా ఒక పిచ్చిది, నేను చెప్పేదంతా కూడా నమ్మేస్తుంది తప్ప దానిలో నిజాలేంటి అబద్ధాలేంటి అన్నది తెలుసుకోలేదు. నీకో విషయం తెలుసా, నా కూతుర్ని వలలో వేసుకున్నాను. నా కూతురు ఆ ఇంట్లో జరుగుతున్నది ప్రతిదీ కూడా నాకు చెప్పిద్ది. తద్వారా ఆ కుటుంబాన్ని ఎలా ముక్కలు చేయాలా అన్నది నాకు ఈజీ మెథడ్ అయిపోయింది. నిజం చెప్పాలి అంటే నా కూతురు దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, కానీ నేను కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నాను, అక్షయ్ని ఏ రకంగా నేను కంపెనీని లాస్ చేయాలనుకున్నాను, ఇవన్నీ నా కూతురికి తెలియవు. అది కూడా ఒక పిచ్చిదే అని చెప్పేసేసి చక్రధర్ అయితే మరో కొత్త డ్రామా అయితే స్టార్ట్ చేస్తాడు. బాబు మమ్మల్ని వదిలేసే బాబు, చక్రధరే మీతో సంతకం చేసి మీరు రోడ్డున పడేటట్టు చేయమన్నారు, అందుకని ఇదంతా చేశాను బాబు అని డీలర్స్ అయితే చెప్పేస్తారు. ఇక వెంటనే చక్రధర్ అయితే ఇక రాజేంద్ర ప్రసాద్, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు ఎప్పటికీ కూడా నా శత్రువే, నా శత్రువే కాబట్టే నిన్ను ఎలా మోసం చేయాలా అని అనుకున్నాను. ఎప్పుడూ కూడా the great business man Rajendra Prasad అని చెప్పుకుంటావు కదా, అది నాకు నచ్చలేదు. అందుకోసమే నీ మీద నేను ఎక్కువగా ఉండాలి అనుకున్నాను. ఏం చేయాలని ఆలోచించాను. నా కూతుర్ని ఆ ఇంటి కోడలుగా పంపించాను. ఆ ఇంట్లో భిన్నాభిప్రాయాలు మొదలయ్యాయి. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి లేకుండా చేయాలనుకున్నాను. కుటుంబాన్ని రోడ్డున పడేటట్టు చేశాను. ఇప్పుడు నువ్వు కాదు the great business man, నేనవుతాను అని చెప్పేసి చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే డాడ్, ఛీ, మీరు మరీ ఇంత నీచంగా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదు డాడ్. చిచ్చి, మిమ్మల్ని నేను ఊరికే వదిలిపెట్టను. నా అత్తవారింటి కుటుంబాన్ని రోడ్డున పడేటట్టు చేస్తారా? మీకేమి ఇప్పుడు వచ్చింది డాడ్? ఏం సంతోషం వచ్చిందని ఈ రకంగా చేస్తారు? ఇది కరెక్ట్ కాదు డాడ్. ఛీ, మిమ్మల్ని జీవితంలో ఎప్పుడూ కూడా కలవను. మిమ్మల్ని నాన్న అని పిలవాలంటే నాకే నా మీద అసహ్యం వేస్తుంది అని చెప్పేసి పల్లవి ఇక వాళ్ళ నాన్నను దొరికిపోయాడు కాబట్టి తను మంచిదనుకోవాలని ఈ రకంగా సెంటిమెంట్ డైలాగులు అయితే వేస్తూ ఉంటుంది. ఇక వెంటనే మన అక్షయ్, పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. చూడండి, ఇతను పెద్ద పెద్ద కంపెనీలను కొలాప్స్ అవటానికి ప్లాన్ చేసిన పెద్ద నేరస్తుడు, నేను కేసు పెడుతున్నాను, ఇతన్ని అరెస్ట్ చేయండి అని అనగానే ఇక వెంటనే చక్రధర్ని ఆ డీలర్స్ని మొత్తానికి అయితే పోలీసులు అరెస్ట్ చేయటం అయితే జరుగుతుంది. పోలీసులు అరెస్ట్ చేయడంతో ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు, పార్వతి ఎప్పుడూ కూడా కోడల మూలనే జరిగింది, కోడల మూలనే జరిగింది అంటావు కదా, ఇప్పుడు తండ్రి దొరికాడు, కూతురు రేపో మాపో దొరుకుతుందేమో, అయినా సరే తండ్రి కూతుళ్ళకి ఒకరి గురించి ఒకరికి తెలియదంటే నువ్వెలా నమ్ముతున్నావు? నేనైతే నమ్మటం లేదు. ఇన్ని రోజులు చక్రధర్ మన దగ్గర ఎలా అయితే నమ్మించి మోసం చేశాడో మన పల్లవి కూడా అలానే మోసం చేస్తుందేమోనని నాకైతే అనిపిస్తుంది అని చెప్పేసి అక్షయ్ వీళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పార్వతీతో అయితే మాట్లాడడం జరుగుతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అమ్మా, ఇక మన బిజినెస్లన్నీ కూడా మనకి తిరిగి వచ్చే అవకాశం ఉంది, లాయర్ గారితో మాట్లాడడానికి వెళ్తున్నాను. ఇక ఈ డీలర్స్ ఒప్పుకుంటారు కాబట్టి, చక్రధర్ జైలుకు వెళ్ళాడు కాబట్టి కోర్టులో మన కంపెనీ గురించి వేస్తే ఎంతో కొంత మనం లాస్ అయినా కూడా తిరిగి మన కంపెనీ అథారిటీస్ అన్నీ కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అనగానే, అదేదో త్వరగా చేరా అక్షయ్, నీకు పుణ్యం ఉంటుంది అని వాళ్ళ అమ్మమ్మ నానమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్, ఇక మన శ్రీకర్ కూడా మన శ్రీకర్ కూడా లాయర్ దగ్గరికి వెళ్ళటంతో వీళ్ళందరూ కూడా ఎలాంటి పాయింట్స్ పెట్టాలి, మన కంపెనీని మనం ఎలా తీసుకుని రావాలి, ఇవన్నీ కూడా ఫైల్ చేసి లాయర్ గారి చేతికి ఇస్తారు. అంతేకాకుండా అన్నయ్య ఇవన్నీ ఓకే అన్నయ్య, నేను చూసుకుంటాను, మన ఫ్యామిలీ లాయర్ దగ్గర నుంచి కూడా ఒక డాక్యుమెంట్ రావాల్సి ఉంటుందన్నయ్య, అదొక్కటి నువ్వు తీసుకుని వచ్చావనుకో కొంచెం కష్టపడదాం, ఇలాంటి కేసులు కావాలని కోర్టులో ఎన్నిసార్లైనా వాయిదాలు వేస్తారు, ఎన్నిసార్లు వాయిదాలు వేస్తే ఏంటి, మనం ఒక నెలలోనో 2 నెలల్లోనో 3 నెలల్లైనా మన కంపెనీని మనం తీసుకొని వచ్చుకుంటాం అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడు. సరే అయితే నేను ఫ్యామిలీ లాయర్ని కలిసిన తర్వాత ఆ డాక్యుమెంట్ని కూడా నీకు ఇస్తాను అని చెప్పేసి అనగానే ఓకే అయితే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఫ్యామిలీ లాయర్ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక వెంటనే ఫ్యామిలీ లాయర్ ద్వారా అవని ఎంత మంచిదో, పల్లవి ఎంత కుట్ర చేసిందో, అవని ఆస్తి మొత్తం మిగతా వాళ్ళ పేరు మీద రాయండి, నా భర్త పేరు మీద వద్దు అని చెప్పింది. పల్లవి మాత్రం ఆస్తి మొత్తం కూడా అక్షయ్ బావగారి పేరు మీద రాసినట్టు ఒక డాక్యుమెంట్ రెడీ చేసి నాకు ఇవ్వకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను అని పల్లవి తన తండ్రి ఇద్దరు కూడా బెదిరించిన మాటలన్నీ కూడా లాయర్ అయితే అక్షయ్ వాళ్ళ లైఫ్ని చూసి నిజం చెప్పకపోతే మీ కుటుంబంలో ఇంకా గొప్ప గొప్ప మార్పులు వచ్చేస్తాయి, ఇప్పటికైనా మీరు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలని చెప్పేసి ఫ్యామిలీ లాయర్ అయితే డాక్యుమెంట్ ఇస్తూ ఇస్తూ అన్ని నిజాలు చెప్పడంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే చక్రధర్కి సహాయం చేసింది పల్లవి కూడానా? తన తండ్రి దొరికిపోవటంతో పల్లవి తను సేవ్ అవటం కోసం ఇన్ని కుట్రలు చేసిందా? లేదు, పల్లవి తన తండ్రిని విడిపించడానికి ఎన్ని అడ్డమైన దారులైనా తొక్కుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడిపించడానికి వీల్లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఇక డాక్యుమెంట్స్ని పట్టుకొని అవని మంచితనాన్ని గొప్పతనాన్ని తెలుసుకొని ఈ రోజు నేను రోడ్డు మీద పడ్డానంటే నా లైఫ్ ఎంతగానో బాధగా ఉంది. అలాంటిది అవనిని అర్ధరాత్రి పూట ఒక ఆడపిల్లని బయట గెంటేశామే, ఆ రోజు అవని ఎంత బాధపడి ఉంటుందో కదా. నా భార్య బాధపడింది కాబట్టే, నా భార్య కన్నీళ్ళ ఉసురు నాకు తగిలింది కాబట్టే ఈరోజు నేను ఇంత నరకయాతన అనుభవిస్తున్నాను. ఇకనైనా అవని మంచితనం తెలుసుకున్నాను కాబట్టి అవనిని మనసు బాధ పెట్టకూడదు, అవనిని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పేసి అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. అసలు ఏమనుకుంటున్నాడే మీ బాబు? ఏమనుకుంటున్నాడు? మా కుటుంబాన్ని రోడ్డున పడేయాలనుకుంటున్నాడా? నాకెందుకనో నమ్మబుద్ధి కావటం లేదు, అందులో నీ హస్తం కూడా ఉందనిపిస్తుంది అని అనగానే, బావా నా హస్తం ఎందుకుంటుంది బావా? ఎవరైనా వాళ్ళ వేళ్ళుతో వాళ్ళ కళ్ళను పొడుచుకుంటారా బావా అని అంటూ కమల్ని నమ్మిస్తూ ఉండటంతో, లేదు నీ హస్తం కూడా ఉందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అదే నీ హస్తం కూడా ఉందని బావగారు వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకి, మావయ్య వాళ్ళకి తెలిస్తే నిన్ను ఈ ఇంటి నుంచి బయటకు గెంటేస్తారే, నా మీద అజమాయిషీ చేయాలనుకుంటున్నావు కదా, నీ నిజస్వరూపం తెలిసేటట్టు ఇక నుంచి నేను కూడా నా భర్తకు సహాయం చేస్తాను అని చెప్పేసి శ్రీయ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క జైల్లో చక్రధర్ అయితే ఉంటాడు కదా, నా డాడ్ జైల్లో ఉన్నాడు, ఎలా విడిపించాలి, ఏం చేయాలి అని చెప్పేసేసి పల్లవి తెగ ప్లాన్లు వేస్తూ ఉంటుంది. కోర్టులో అయితే కంపెనీ తిరిగి రావటం కోసం మొత్తానికి నోటీసులన్నీ కూడా కోర్టుకైతే లాయర్స్కి అయితే సబ్మిట్ చేయటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో నుంచి అక్షయ్ ఒక్కసారిగా ప్రేమను బయట పెట్టలేక ఇక వన్ సైడ్ లవ్ లాగా అవనితో మంచిగా మాట్లాడటం, ఇక అవనితో క్లోజ్గా ఉంటే మళ్ళీ ఎక్కడ నేను దొరికిపోతానా, నేను మగాడిని బెట్టు చేయాలి అన్నట్టుగా ఉండటం, ఈ రకంగా ప్రేమించి ప్రేమించినట్టుగా దగ్గరయ్యి దగ్గర అవనట్టుగా అవనితో అయితే కొత్త జర్నీని స్టార్ట్ చేయబోతూ ఉంటాడు అక్షయ్. రానున్న ఎపిసోడ్లో ఇక పల్లవి నిజస్వరూపం మన అక్షయ్కి తెలిసింది కదా, అక్షయ్ ద్వారా ఇంకా పల్లవి నిజస్వరూపం ఎవరు తెలుసుకోబోతున్నారు? వీళ్ళందరూ కూడా కలిసి మళ్ళీ సొంత ఇంట్లోకి వెళ్ళి దీపావళి పండగలాగా కలకలలాడుతూ జరిపే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి ఆ లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను.